Back to hi guys, welcome back to our channel Chitram Srinu vlogs. ఈరోజు వచ్చేసి మనం బాలాపూర్లో ఉన్నటువంటి భారీ గణనాథుల లడ్డు గురించి మనం అయితే మాట్లాడుకుంటాం అనమాట. సో మనకు బాలా బాలాపూర్ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది లడ్డు అనమాట. ఏటా నిర్వహించే వేలంపాటలో రికార్డు నిబంధనలు తర్వాత అమలు చేయనట్టయితే ఉత్సవ కమిటీ అయితే చెప్పారనమాట. సో దాని గురించి అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. అది బాలాపూర్ బుజ్జి గణపతి అందరికీ ఆకర్షిస్తున్నాడు. ఈసారి అయోధ్య రామ మందిరం తరహాలో ఈ సెట్ని అయితే వేశారనమాట. రామశైలికి తీసిపోకుండా అద్భుతమైన సెట్తో ఏర్పాటు చేశారు దీన్ని. ఎదురుగా రామ్ రామ్లాలా విగ్రహం, పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం, పిల్లర్లపై స్థాప స్థాపతి చెక్కినట్టుగా ఉన్న శిల్పాలు భక్తులను ఆకర్షిస్తున్నాయి అనమాట. సో రామాయణ కావ్యాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించే కొన్ని గతేడాది మాత్రం ఇది ఇరవై లక్షల దాకా పలికిందంట. సరే, ఈసారి మాత్రం డిపాజిట్ కొంత మాత్రం సొమ్మును డిపాజిట్ చేయాలని చెప్పేసి అనుకుంటారంట. అప్పట్లో స్టార్టింగ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో లడ్డు వేలంపాట స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. balapurladdu కొనడం అంటే చా కొనడం వలన చాలా కలిసి వస్తుందని చాలామంది భక్తుల నమ్మకం అనమాట. సో ఇది గాయస్ వీడియో.